కేంద్ర ప్రభుత్వం నేతన్నలకు అన్ని విధాలుగా సహకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చేనేతల విషయంలో నిర్లక్ష్యం చేస్తుందన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో నిర్వహించిన పదకొండవ జాతీయ చేనేత దినోత్సవంలో పాల్గొన్న ఆయన తెలంగాణలో చేనేతలకు ప్రధాని నరేంద్ర మోడీ అనేక కార్యక్రమాలు చేపట్టారు అన్నారు. వరంగల్లో తొమ్మిది వేల కోట్లతో నేషనల్ హ్యాండ్లూమ్ పార్క్ నిర్మాణం జరుగుతుందన్నారు. దీంతో దాదాపు రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. చేనేతలకు కావాల్సిన క్లస్టర్స్ నిర్మాణం తొందరగా పూర్తి చేసి చేనేతలను ఆదుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం యాదగిరిగుట్టలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
రెండు వేల పదిహేనులో నరేంద్ర మోదీ గారు ఆగస్టు ఏడు నాడు జాతీయ చేనేత దినోత్సవం ప్రకటించడం జరిగింది.
కొంచెం కిందకండి
ఈ ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఐదు నాడు ఆగస్టు క్రాంతి అంటే ఆ రోజు స్వదేశీ ఉద్యమం, ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, విదేశీ వస్త్రాలు వ్యతిరేకంగా స్వదేశీ యొక్క వస్త్రాలు వేసుకోవాలి అనేటటువంటి ఏదైతే జరిగిందో దాని మీద ఈ యొక్క ఈ కార్యక్రమము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు మనందరం కూడా ప్రకటిస్తూనే ఉన్నాం.
ఏ రాజు మంచి పెట్టు. పైకి లేపురా రే రాజు, పైకి లేపురా.
అయితే నరేంద్ర మోదీ గారు తెలంగాణ చేనేతలకు అనేకమైన కార్యక్రమాల ద్వారా ముద్రా లోన్స్ అయితే ఏంది, లేకుంటే వారికి బీమా చేనేత బీమా స్కీమ్ ద్వారా అయితే ఏంది, లేకుంటే రేపు జరగబోయేటటువంటిగా నేషనల్ హ్యాండ్ హ్యాండ్లూమ్ పార్క్ వరంగల్లో ఏదైతే కడతా ఉన్నారో తొమ్మిది వేల కోట్లతోని దాదాపు రెండు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కిందికి ముఖం కనబడతలేదు ఎవరిది.
చేనేతలకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళ మగ్గాల విషయం కావచ్చు, పవర్ లూమ్స్ విషయం కావచ్చు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి అన్ని రకాలుగా సహకారం అందించినా రాష్ట్ర ప్రభుత్వము చేనేతల సమస్యలపైన నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈరోజు చేనేతల ఈ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు చేనేత సంబంధించినటువంటి వారిని కోరుతా ఉన్నాను, ఏ క్లస్టర్స్ అయితే నిర్మాణం కావాలో ఆ క్లస్టర్స్ని తొందరగా పూర్తి చేసి చేనేతల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.